అంటే అప్పుడు మళ్ళీ బయటకు, బురద నుంచి బయటకు వచ్చి మళ్ళీ షికారులు కొడుతుంది ఈ తాంబేలు. తాంబేలు అనేది మూడు ఉన్నాయి. మనం చూపించాను కదా ఒక వీడియోలో, కొయ్యి తాంబేలు. కొయ్యి తాంబేలు అంటారు, చెక్క తాంబేలు అంటారు దాన్ని. దీన్ని మంచినీరు తాంబేలు అంటారు, దీనికి ఒక పేరే కానీ మంచినీరు తాంబేలు అంటారు. కొయ్యి. హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మనం కాలువకు వచ్చాము. అలాగే మీరు మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు బాగుంటేనే మేము బాగుండగలుగుతాము. కనుక ఇప్పుడు ఏంటంటే మన కాలువకు వచ్చాం కాకపోతే మనం ఏమో చేపలు పడి చూద్దాము. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఉదయకాల సమయంలో మేము కాలువకు వచ్చాము. చూడండి, సూర్యుడు ఉదయాన్నే లేచి వస్తున్నాడు. అంటే లేచి వస్తున్నాడు అంటే పొద్దు పొడుస్తున్నాడు అంటారు. ఇప్పుడు ఉదయాన్నే పొద్దు పొడుస్తున్నది. చూడండి, ఆ కనబడే బొంగులు నేలటూరు, అనంతపురం, ఆ పక్క ప్రాంతాలు ఇవి. చూడండి, పొగ వస్తుంది బొంగు కింద. నేను అయ్యాను. చూడండి ఫ్రెండ్స్, ఎలాగొస్తుంది పొగ. ఇది మా ఊరు సంగం ఇది. చూడండి. ఇది కొత్తగా కాలనీలు, ఇది కొత్తగా కాలనీలు. చూసారు కదా, ఇప్పుడంటే ఉదయాన్నే కాలువకు వచ్చాం కాబట్టి కాలువలో ఏమో చేపలు పడినాయో వలలో చూద్దాం. మన చిత్తలలో పెట్టున్నాం కదా, ఏమో చేపలు పడినాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చే దావలో ఇది పుట్టుకాము, ఇది పుట్టుకాము. చూడండి కలుగులు ఎట్లున్నాయో. ఇక్కడ రేత్రి రావాలంటే రాలేము. ఇక్కడ ఏంటంటే పగులు వరకే రావాలి. ఇక్కడ ఏంటంటే పాములు ఉంటాయి ఈ కరగడలు. ఇదంతా కాలకావు కరగడ ఇది. ఇదంతా చూడండి, పుట్టకాము ఇది. ఇదే దావ మాకు. ఈ దావలో పోవాలి.
ఇక్కడ పెట్టింది మేము వల ఈ కాలువలో. చూడండి, ఇలా చేపలు ఏం పడినట్టున్నాయి వలలో. చూడండి, ఎవరిని కదులుతున్నాయో. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎలా కదులుతున్నాయో చేపలు. ఈ పగ్గడ పడినట్టున్నాయి. ఈ పగ్గ ఉంది కదా ఒక చిత్తి, చిత్తులో పడినట్టున్నాయి చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఈ శబ్దం ఏంటంటే పక్క గుంటలు అయ్యి, పక్క ఏ లాటర్లు పెట్టున్నారు, పక్క గుంటలు అయ్యి ఏ లాటర్లు పెట్టుంటారు. ఏ లాటర్ల శబ్దం వల్ల మీకు మా మాటలు పెద్దగా వినబడవు, ఏమనుకోవద్దు. ఏమో చేపలు పడినాయో ఇప్పుడు మనం చూద్దాము. ఏమో చేపలు పడినాయో మనం చూద్దాము.
అటు నుంచి ఎత్తుకుంటారా? ఏం చేపలు ఉన్నాయి?
అంతా తాటి పీసులే పడినట్టున్నాయి. తాటి పీసులు.
వదిలేసి.
వదిలేద్దాం.
గట్టిగా కట్టేసాను మూడే.
ఆ చక్కన కట్టేసా మూడే.
లాక్కోరా. తాటి పీసులు అన్నీ.
తాటి పీసులు.
వదిలేసిలే.
చూడండి ఫ్రెండ్స్, అంతా తాటి పీసులు పడింది, ఏం పడలేదు. పడి ఉంటాయి ఒక 20 కేజీల దాకా పడి ఉంటాయి. 20 కేజీల దాకా పడి ఉంటాయి. అంతా తాటి పీసులను చూస్తాను, వదిలేస్తాము.
<laughs>
చూడండి ఫ్రెండ్స్, జిలేబులు ఏ వాసన చచ్చిపోయిందో పడి ఉంటుంది. తాటి పీసులు బాగా నలిపేసిన వల్ల చచ్చిపోయింది. ఇలాంటి జిలేబులు ఉన్న వల్లనే ఉడులు కూడా లోపలికి పాములు కానీ ఉడులు కానీ ఏమైనా సరే తాంబేలు కానీ కప్పలు కానీ మొత్తం జొరబడిపోతాయి చిత్తులలో. ఈ వాసన చచ్చిపోయిన జిలేబులు ఉంటే. అంతేగాని అవి చిత్రాలు కూరుకున్న బావు చచ్చిపోయిన జిలేబులు ఉంటేనే ఇట్ల కోసంకే చిత్రాలకి వెళ్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలాగుందో జిలేబు. చూడండి ఫ్రెండ్స్.
దీంట్లో కూడా తాటి పిసిలా పడినట్టున్నాయి.
దీంట్లో కూడా తాటి పీసులు చూద్దాం, తాటి పీసులు పడినట్టుగా ఉన్నాయి. తాటి పీసులా కదులుతుండేది. చూడండి ఫ్రెండ్స్.
ఇచ్చి పెట్టాడా? తాంబేలు పడిందా?
తాంబేలు, తాంబేలు పడింది. చూడండి ఫ్రెండ్స్, తాంబేలు ఏ వాసన పడిపోయిందో.
తాంబేలు పడింది. అన్నీ తాటి పీసులే.
తాటి పీసులే ఫ్రెండ్స్.
వదిలేసి. అలా ఏమి బళ్ళ చేపలు బేపలు.
చేపలు బల్ల ఏమీ బల్లేదు. చూడండి ఫ్రెండ్స్, తాంబేలు పడింది.
తామిలే. మంచినీళ్ళు తామిలే.
మంచినీళ్ళు తాంబేలు ఇది. ఇది సాంద్రలా ఉండదు. తాంబేలు అంటే మూడు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, తాంబేలు అంటే మూడు రకాలు ఉంటాయి. మీకు తెలుసు కదా, మూడు రకాలు ఉంటాయి తాంబేలు అంటే. దీన్ని ఏమంటారంటే మంచినీళ్ళు తాంబేలు అంటారు. ఇది మంచినీళ్ళు తాంబేలు బురదలా గాడుతుంది. అలాగే గాడిన చెప్పు బురదలా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పై తిరిగేదాను, మళ్ళీ పైన తిరుగుతా, మళ్ళీ మేత కొట్టుకుని తింటా ఉంటుంది. మళ్ళీ అది రెస్ట్ తీసుకోవాలనుకుంటే మళ్ళీ బురదలా గాడిపోతుంది. చూశారు కదా, బురదలా గాడిపోద్ది. మళ్ళీ అది తిరగాలనుకుంటే మళ్ళీ బయటకు వచ్చేసి, బురద నుంచి బయటకు వచ్చేదాన్ని మళ్ళీ తిరిగి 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 మళ్ళీ కొట్టుకుని తింటా ఉంటుంది. అట్ట అంటే రెస్ట్ తీసుకున్నప్పుడు బురదలో గాడుతుంది. అది హ్యాపీగా సంతోషంగా అది తిరగాలనుకుంటే అప్పుడు మళ్ళీ బయటకు బురద నుంచి బయటకు వచ్చి మళ్ళీ షికారులు కొడుతుంది ఈ తాంబేలు. తాంబేలు అనేది మూడు ఉన్నాయి. మనం చూపించాను కదా ఒక వీడియోలో, కొయ్యి తాంబేలు. కొయ్యి తాంబేలు అంటే చక్క తాంబేలు అంటారు దాన్ని. దీన్ని మంచినీరు తాంబేలు అంటారు. దీనికి ఒక పేరే కానీ మంచినీరు తాంబేలు అంటారు. కొయ్యి తాంబేలు అది బురదలా గాడదు. అది మామూలుగా అది నీళ్ళపైన ఉంటుంది, లేదంటే తుక్కు కింద ఉంటుంది. తుక్కు కింద అది గాడదు, ఆ తుక్కు కిందనే ఉంటుంది. ఇంకో తాంబేలు ఏంటంటే సోందర తాంబేలు. అది సోందరలో ఉంటుంది. పండగ సీజన్లలో, పండగ సీజనాలు గల అవి సోందర నుంచి బయటకు వచ్చేదాన్ని ఆ గుడ్లు పెట్టేసి పోతా ఉంటాయి. చెప్పినాయి కదా, మూడు తాంబేలు. ఒకటి సోందర తాంబేలు, ఒకటి కొయ్యి తాంబేలు, మూడోది మంచినీరు తాంబేలు. దీని ఏంటంటే దీనిగా మేము తినము. దీన్ని మేము వీడి తీసి వదిలేస్తాం. అంటే మీకు చూపించాలి కదా, అందుకే. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఎలాగుందో.
ఎడక పొడుగ్గా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎలాగ వదిలేస్తానో చూస్తుండండి. ఇగో వెళ్తా, ఇగో వెళ్తా. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా తాంబేలు ఎలాగెళ్ళిందో నీళ్ళలోనే.
నిమ్మని చేప.
నిమ్మని చేప.
చెత్త బాగానే పడిపోయినట్టుందా?
చెత్త బాగా పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు
దీంట్లో కూడా తాటి పీసులే పడినాయా?
తాటి పీసులు ఏం బల్ల. చూడండి ఫ్రెండ్స్, తాటి పీసులు తప్ప ఇంక ఏం పడలేదు ఈరోజు మాకు.
వదిలేసి. ఓ వెళ్ళిపోతా.
చూసారు కదా ఫ్రెండ్స్, తాటి పీసులు తప్ప కూరలకి ఏం పడలేదు. ఒకటి ఒక తామిలు పడితే దాన్ని మేము తినాము, దాన్ని కూడా మేము వదిలేసాం. చూసారు కదా, అలాగా చేపలు ఈరోజు కూరలకి మాకు దొరకలేదు. దొరకలేదు కాబట్టి ఈరోజు చాలా బాధగా ఉంది. వచ్చినప్పుడల్లా కొరమాన్లు, ములుగు చేపలు, ఏదైనా పైలట్లు, ఆ పైలట్లు అవి జిలేబులు అవి పడుతున్నాయి. ఈవేళ ఏం పడలేదు ఈరోజు. ఈరోజు ఏమీ పడలేదు. అది బట్టి చేపలు పడాలని మీరు కోరుకోండి. అలాగే వర్షం, వాన, వర్షం అంటే వర్షం అంటారు, వాన వాన అంటారు. వాన వాన పడాలని కోరుకోండి. ఎందుకంటే వాన పడితేనే బాగా చేపలు పడతాయి. అప్పుడు కంటి కొరకు చేపలు పడితే మీకు మేము చూపిస్తాము. అలాగే మీరు మర్చిపోకుండా లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాము. బాయ్.